నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో కువైటీలతో సహా 9 మంది ప్రవాసులను అరెస్ట్ చేయడం జరిగింది. వివరాల్లోకి వెళితే కువైటు తాత్కాలిక ప్రధానమంత్రి మరియు మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ మంత్రి అయిన షేక్ ఫహద్ ఆల్ యూసఫ్ గారి పర్యవేక్షణలో కువైట్ క్రిమినల్ ఇన్వెస్టిగేషన్ విభాగం అబ్దలీ ప్రాంతంలోని పెట్రోలియం ఉత్పత్తులు, డీజిల్ ఏదైతే ఉందో విదేశాలకు రవాణా చేయడానికి నిల్వ చేసి ఉంచిన మరియు అక్రమ రవాణా చేయడానికి ఉపయోగించిన ఒక పొలాన్ని స్వాధీనం చేసుకున్నారు. జహరా ఇన్వెస్టిగేషన్ డిపార్ట్మెంట్ నిర్వహించిన ఈ దాడిలో 33 డీజిల్ కంటైనర్లు, యంత్రాలు, పంపులు మరియు పెద్ద విదేశీ బదిలీ రసీదులు జప్తు చేయబడ్డాయి. అక్రమ కార్యకలాపాలు నిర్వహిస్తూ ఉన్నట్లు అనుమానిస్తూ ఉన్న ఒక పౌరుడు మరియు సంఘటనా స్థలం నుంచి పారిపోవడానికి ప్రయత్నించి నువైసీబ్ సరిహద్దు వద్ద ఉన్న పొలం యజమానితో సహా 9 మంది అనుమానితులను అరెస్ట్ చేశారు. చట్టవిరుద్ధమైన కార్యకలాపాలు ఎదుర్కోవడానికి, అక్రమ రవాణాను నిరోధించడానికి, జాతీయ భద్రతను కాపాడడానికి మంత్రిత్వ శాఖ తన యొక్క నిరంతర ప్రయత్నాలను కొనసాగిస్తూ ఉంది. ప్రస్తుతం మనం చూసుకుంటే కానీ కువైట్లో అయితే పెట్రోలియం ఉత్పత్తుల్లో ఒకటైన డీజిల్ని అయితే పెద్ద ఎత్తున నిల్వ చేసి విదేశాలకు అక్రమంగా రవాణా చేయడానికి సిద్ధంగా ఉంచారు. సమాచారం అందుకున్న పోలీసులు వెంటనే ఆ యొక్క స్థలం మీద దాడి చేసి ఆ యొక్క కంటైనర్లలో ఉన్న డీజిల్ను స్వాధీనం చేసుకొని దానికి కారకులైన నిందితులను అరెస్టు చేసినట్లయితే అధికారులు తెలియజేశారు. సాక్షాత్తు కువైటు తాత్కాలిక ఉప ప్రధానమంత్రి గారి పర్యవేక్షణలో ఈ యొక్క ఆపరేషన్ జరిగిందని చెప్పి అధికారులు తెలియజేశారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.